పొయ్యిలు ఇచ్చుకొని ఒక బాండి పెట్టుకొని ఇందులో మనం పాలు పోసుకుందాం. చూడండి, ఇవి మనకి అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే పాలు. ఇవి అనేది నేను ఇప్పుడు ఇందులో పోసుకుంటున్నా. ఇప్పుడు వీటిని బాగా మరగించుకుందాం మనం. పాలు అనేది ఇనికి ఇనకాలి బాగా. పాలన్నీ చిక్కగా అయ్యే వరకు మనము దీన్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి పాలు అనేది. చూడండి, ఈ విధంగా మనం పాలు అనేది పైకల్లా పోసుకున్నాం కదా. ఇప్పుడు అన్ని పాలన్నీ ఇనికిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం నిమ్మరసం వేయాలి ఫ్రెండ్స్. నిమ్మరసం వేస్తే పాలు పాలన్నీ విరిగిపోతాయి. అప్పుడు మనకు స్వీట్ అనేది బాగా తయారైంది. చూడండి, ఈ విధంగా నిమ్మరసం వేసుకోవాలి. చూడండి, పాలు అనేవి మనకి ఇట్లా ఇరిగిపోతాయి. ఇంకా బాగా ఇవన్నీ బాగా ఇనికిపోయేలా కూడా మనము మరగనివ్వాలి పాలు అనేది. ఇంకా పూర్తిగా ఇనకాలి. చూడండి, మనం నిమ్మరసం వేసినాక ఇది ఈ విధంగా ఇరిగిపోయింది. పాలన్నీ ఇరిగిపోయి ఈ విధంగా గట్టి పడుతుంది. దగ్గరకు వచ్చినప్పుడు ఇదిగో చక్కెర అనేది వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు స్వీట్ మనకి ఎంత తీయగా కావాలంటే అంత వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పాలు అనేది ఇరిగి ఈ విధంగా అది మనకు దగ్గర పడిద్ది. అప్పుడు మనం కొంచెం పంచదార చక్కెర అనేది వేసుకొని మళ్ళీ మనము దీన్ని గట్టిగా లూజ్ అయింది కదా ఇప్పుడు చక్కెర వేసారు, ఇప్పుడు మనం గట్టిగా అయ్యేదాకా దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, తిప్పుకునే తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగు అనేది మాడిపోతుంటుంది పాలు కాబట్టి. కొంచెం సిమ్లో పెట్టుకొని మనం చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా అనేది మనము బాగా ఉడికించుకోవాలి. ఈ లూజ్ అంతా పోయి మనకు కొంచెం గట్టిగా అయ్యేదాకా ఉడికించుకుంటే సరిపోద్ది. చూడండి, ఈ విధంగా అయ్యేటట్టు మనము చేసుకొని పాలు అనేది చూడండి చూడండి మనము దీని నిండా పోసుకున్నాం కదా, పాలు ఇరిగి ఇది ఇటు వచ్చింది. దీన్ని మనం ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, ఇది ఈ విధంగా మనం చల్లార్చుకుంటే స్వీట్ అనేది రెడీ అవుతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, పాలతోటి పాలకోవా చేసుకున్నాం. ఇది ఈ విధంగా చేసుకున్నాం. ఇది కొంచెం చల్ల కొంచెం వేడిగా ఉంది, ఇంకా చల్లారితే మనకు పీసులు అనేవి వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా ఇంట్లో. మనకు అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే పాలు ఖచ్చితంగా మనకు అందరికీ ఉంటాయి ఇంట్లో. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు మీకు కూడా వచ్చిద్ది ఈ స్వీట్ అనేది. మనము పాలకోవా ఎలా తయారు చేసుకునేది ఈ వీడియో చేసి ట్రై చేయండి. ఓకేనా, బాయ్.